Welcome to B6 News. Jogulamba Gadwal జిల్లా మానవపాడు మండలం జల్లాపూర్ గ్రామంలో భూభారతి చట్టం రెవెన్యూ సదస్సు జరిగింది. ఈ భూభారతి చట్టం మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీసుకురావడం జరిగింది. ఈ చట్టం ఉద్దేశం ఏమిటంటే, పోయిన ప్రభుత్వం ధరణి చట్టం తీసుకురావడం జరిగింది. చట్టంలో లోటుపాట్లు ఉన్నావని, ప్రజలకు అందుబాటులో ముఖ్యంగా రైతులకు వారి భూమి తగాదాలు చాలా మటుకు పరిష్కారం కాలేదని, కొత్త చట్టము ఎంఆర్ఓలకు కలెక్టర్లకు వీరితోనే పని అయిపోయేటట్లు కోర్టులకు వెళ్లకుండా పరిష్కారం చేయడానికి ఈ చట్టం తేవడం అయినది. కావున అందరూ గ్రామ ప్రజలు సద్వినియోగం చేసుకోగలరని మనవి చేస్తున్నాను. ఈ కార్యక్రమానికి మానవపాడు మండల రెవెన్యూ అధికారి మరియు రెవెన్యూ సిబ్బంది అందరూ ఈరోజు జల్లాపురానికి రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి మాజీ జోగులాంబ దేవాలయం చైర్మన్ జల్లాపురం వెంకటేశ్వర్లు భూభారతి చట్టం గురించి తెలపడం అయినది. రైతులకు గ్రామ ప్రజలు రైతులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఏది చిన్న విషయం వచ్చినా కానీ మీరు కోర్టు పోండి, కోర్టు తెలుసుకోపోండి అని అంటుంది. అది అయ్యేది లేదు, పోయేది లేదు. నా కోర్టు చుట్టూ తిరగని చిన్న ఈరోజు నాదే ఉంది ఒక సమస్య. నా భూమి 2 ఎకరాలు ఉంది. ఆడనేమో ఎకరాలనే రికార్డు ఉంది. మరి ఆ ఎంత ఎకరా ఎట్లా సార్ అని మనము ఆఫీస్లో చుట్టూ తిరిగితే కూడా ఈ రోజు వరకు కూడా ప్రాబ్లాలు సాల్వ్ కాలేదు. మళ్ళీ ఈ విధంగా ఎన్నో వేల ఎకరాలు ఈరోజు చాలా దుర్వినియోగానికి, ఈరోజు చాలా మంది ప్రజలు అవస్థ పాలవుతున్నారు. కాబట్టి ఆ చట్టం తీసేసి ఇప్పుడు భూభారతి చట్టం ఈ రోజు ఇక్కడ ఉన్న ఎంఆర్ఓ గారు ఏదున్నా కానీ తక్షణమే మీకు పాజిటివ్ ఉంటే ఈరోజు మనకి ఇచ్చిన అప్లికేషన్ బట్టి దాని ఫారం ఉంటుంది. ఆ ఫారాలను ఫిలప్ చేసి మన ఎంఆర్ఓ గారికి ఇవ్వాలా. ఎంఆర్ఓ ఆయన చేతనేది ఆయన లెవెల్ ఏదంటే ఎంఆర్ఓ గారు చేస్తారు. మరి లేదంటే ఆర్డీఓ గారు ఉన్నారు. ఆర్డీఓ గారు ఏంటంటే కలెక్టర్ గారు, దూరం ఇంజనీర్ అయితే కలెక్టర్ గారు. మనం ఏ కోర్టుల చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు, ఇంకో దాన్ని ఎంబడి పోవాల్సిన అవసరం లేదు. మనం ఏది ఉన్నా కానీ మన ఎంఆర్ఓ దగ్గర కానీ మన ఆర్డీఓ గారి దగ్గర కానీ కలెక్టర్ గారి దగ్గర కానీ పరిష్కారం అవుతుంది. ఇప్పుడు ఇది చట్టం రావడం చాలా రైతులకు ప్రతి ఒక్కరికి కూడా చాలా ఈరోజు మంచి దినము, మంచి ఇది కొత్త చట్టం రావడం, దాన్ని మీ దృష్టిలో ఉంచుకొని ఈ రోజు కూడా రాని వాళ్ళు కూడా మన రైతులు కానీ సకాలంలో సారులు ఇన్ఫర్మేషన్ కూడా లేదు మన గ్రామంలో లేకుంటే వందల మంది వస్తుంది ఈరోజు. కానీ ఇక్కడ ఉన్న గ్రామంలో ఇంతవరకు తెలియదు రైతులకు. ఈరోజు సారులు వస్తున్నారు, ఇట్లా భూభారతి చట్టం వస్తుంది, ఇలా దుర్వినియోగానికి ఈరోజు దుర్వినియోగానికి ఈరోజు చాలా మంది ప్రజలు అవస్థ పాలవుతున్నారు. కాబట్టి ఆ చట్టం తీసేసి ఇప్పుడు భూభారతి చట్టం. ఈ రోజు ఇక్కడ ఉన్న ఎంఆర్ఓ గారు ఏదున్నా కానీ తక్షణమే మీకు పాజిటివ్ ఉంటే ఈరోజు మనకి ఇచ్చిన అప్లికేషన్ బట్టి దాన్ని మన ఫారం ఉంటుంది. ఆ ఫారాలను ఫిలప్ చేసి మన ఎంఆర్ఓ గారికి ఇవ్వాలా. ఎంఆర్ఓ ఆయన చేతనైనది ఆయన లెవెల్లో ఏదుంటే ఎంఆర్ఓ గారు చేస్తారు. మరి లేదంటే ఆర్డీఓ గారు ఉన్నారు. ఆర్డీఓ గారు అయినాక కలెక్టర్ గారు, దూరం ఇంజనీర్ అయితే కలెక్టర్ గారు. మనం ఏ కోర్టుల చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు, ఇంకో దాన్ని ఎంబడి పోవాల్సిన అవసరం లేదు. మనం ఏది ఉన్నా కానీ మన ఎంఆర్ఓ దగ్గర కానీ, మన ఆర్డీఓ గారి దగ్గర కానీ, కలెక్టర్ గారి దగ్గర కానీ పరిష్కారం అవుతుంది. ఇప్పుడు ఇది చట్టం రావడం చాలా రైతులకు ప్రతి ఒక్కరికి కూడా చాలా ఈరోజు మంచి దినము, మంచి ఇది కొత్త చట్టం రావడం. దాన్ని మీ దృష్టిలో ఉంచుకొని ఈ రోజు కూడా రాని వాళ్ళు కూడా మన రైతులు కానీ సకాలంలో సార్లు ఇన్ఫర్మేషన్ కూడా లేదు మన గ్రామంలో లేకుంటే వందల మంది వస్తుంది ఈరోజు. కానీ ఇక్కడ ఉన్న గ్రామంలో ఇంతవరకు తెలియదు రైతులకు. ఈరోజు సార్లు వస్తున్నారు, ఇట్లా భూభారతి చట్టం వస్తుంది.